Welcome to Mahi Media. ఈ రోజు తెలంగాణ అసెంబ్లీ ఒకరోజు సమావేశం అవుతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఆ నేపథ్యంలోనే ఉదయం కేబినెట్ సమావేశం జరుగుతుంది అన్నట్టు రెండు గంటల వరకు వాయిదా వేయడం జరిగింది. అయితే ఆ నేపథ్యంలోనే కులగణ సర్వేకి సంబంధించి ఈ రోజు ఓ ప్రకటన చేయబోతున్నట్లు కూడా ఇంతకుముందు రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. అయితే దాని మీదనే ఇప్పటి వరకు కూడా కేసీఆర్ ఏదైతే కులగణన సర్వే ఉందో దానిపైన ఈ రోజు రేవంత్ రెడ్డి కూడా సర్కారు మాట్లాడబోతుంది. అయితే దానికి కేసీఆర్ వస్తారా రాడా అనేది మాత్రం ఉత్కంఠగా నెలకొందామని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా కేసీఆర్ వస్తే ఏం మాట్లాడబోతున్నారు అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా చూస్తున్న నేపథ్యంలోనే, అంటే నిన్న ఎవరైతే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారో ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఏదైతే కులగణన సర్వే చేశారో దానిపైన ఒక విడుదల కూడా చేయడం జరిగింది. అయితే దానికి ప్రతి ఒక్క పార్టీ కూడా, ఇటు BRS పార్టీ అనుకోండి, బీ బీజేపీ పార్టీ అనుకోండి, అదేవిధంగా బీసీ సంఘాలు కూడా అందరూ కూడా ఆ కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత కనిపిస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు ఏదైతే కేసీఆర్ తెలంగాణ ఏర్పాటైన తర్వాత రెండు వేల పద్నాలుగులో చేసిన సర్వేకి ఇప్పటికీ చాలా తేడా ఉందని, దీంట్లో ఓసీ వాళ్ళు ఎక్కువ మంది కనపడుతున్నారు, బీసీ జనాభా తగ్గిందని మాత్రం చాలా మంది చెప్తా ఉన్నారు. అయితే దాని నేపథ్యంలోనే ఇప్పుడు మనం ఏదైతే కులగణన సర్వే చేశారో కాంగ్రెస్ పార్టీ దానిపైన అసలు ఏం చేస్తారు, దాంట్లో ఏముంది అనేది ముఖ్యంగా బీసీ ఏంటి, అసలు ఓసీ ఎలా ఉంది, అదేవిధంగా మైనార్టీ ఎలా ఉందనే దానిపైన ఇప్పుడు ఒకసారి మనం చర్చిద్దాం. అదేవిధంగా చూద్దాం అసలు ఎలా ఇచ్చారు, దానిపైన ఉన్నటువంటి ఆ ఏముంది అనేది కూడా దానిపైన మనం క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ముఖ్యంగా ఏదైతే బీసీ కులగణన సర్వే చేశారో ఆ సర్వేలో మొత్తం జనాభా మూడు కోట్ల యాభై నాలుగు లక్షల మంది వరకు కూడా ఈ సర్వే జరిగినట్లుగా తెలుస్తుంది. కానీ హైదరాబాద్లో మాత్రం దాదాపు జరగలేదని కూడా చాలా మంది చెప్తున్న నేపథ్యంలోనే హైదరాబాద్తో పాటు తెలంగాణ వ్యాప్తంగా మేము చేశామని, అదేవిధంగా మేము చేసిన సర్వే కరెక్ట్గా ఉందని కాంగ్రెస్ పార్టీ చెప్తున్న నేపథ్యంలో ఇటు BRS పార్టీ మాత్రం మీరు చేసిన మొత్తం కుట్రపూరితంగా ఉంది, ఓసీ జనాభా పెంచారని బీసీ జనాభా తగ్గించారని చెప్తున్నారు. ఎక్కడైనా బీసీ జనాభా ఉన్నది ఇంకా పెరుగుతుంది కానీ తగ్గడం ఏంటి అని కూడా వామపక్షాలు కానీ ఇటు పక్కన మిత్రపక్షాలు అందరూ కూడా గొడవకు దిగుతున్న నేపథ్యంలోనే ఈ రోజు అసెంబ్లీ రెండు గంటలకు వాయిదా అవ్వడం, అదేవిధంగా అసెంబ్లీ వాయిదా తర్వాత అసలు ఏం జరుగుతుంది జరగబోతుంది అనే దానిపైన ఉత్కంఠ నెలకొంది. అయితే ఇదే నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా కుటుంబాలకు చూసుకున్నా కూడా ఒక లక్ష పన్నెండు వేల కుటుంబాల ఆ సర్వే చేసినట్టుగా ఆ టీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్తున్న నేపథ్యంలో, అదేవిధంగా ఎస్సీ జనాభాను అరవై ఒక్క లక్షలు అంటే దాదాపు పదిహేడు పాయింట్ నలభై మూడు శాతంగా ఉన్నట్లుగా కాంగ్రెస్ పార్టీ చెప్పడం జరిగింది. అదే విధంగా ఎస్టీ జనాభా ముప్పై ఏడు లక్షల వరకు ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. అదేవిధంగా పది శాతం వరకు కూడా ఆ జనాభా ఉంది అని కూడా వాళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా బీసీ జనాభాకు వచ్చేసరికి కోటి అరవై లక్షలు ఉన్న చెప్తున్న నేపథ్యంలోనే నలభై ఆరు శాతం వరకు బీసీ జనాభా ఉందని చెప్తున్నారు. అదేవిధంగా ముస్లిం జనాభా పన్నెండు శాతం ఉన్నట్లుగా, ఓసీ జనాభా పదిహేను శాతం ఉన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ చెప్తున్న నేపథ్యంలో ఏ ఎలా అలా ఉంటుంది, ఇంతకు ముందు ఉన్న జనాభా కంటే ఇంకా ఎలా తగ్గుతుంది అంటూ ఇటు BRS పార్టీ కూడా ఆ గొడవకు దిగుతున్న నేపథ్యంలోనే ఇప్పుడు జరగబోయే రెండు గంటలకు జరగబోయే సమావేశానికి కేసీఆర్ రాబోతున్నారా లేదా అనేది మాత్రం చాలా పెద్ద ఉత్కంఠగా మారింది. అయితే ఇప్పుడు జరిగినటువంటి అయితే రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి సర్వే, అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి సర్వే గురించి కూడా మనం ఒకసారి దాన్ని దీన్ని టాలీ చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఆ టాలీలో కూడా మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఇటు బీజేపీకి సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆ బీసీని అనగదొక్కడానికే ఓసీని మాత్రం పెంచారంటూ కూడా ఇటు బీజేపీ అంటున్న నేపథ్యంలో ఇటు BRS పార్టీ కూడా స్టార్ట్ చేశారు. చేసిన వెంటనే క్యాబినెట్ సమావేశం అంటూ మళ్ళీ వాయిదా వేయడం ఎంతవరకు కరెక్ట్ అని కూడా ఒక పక్క BRS పార్టీ చెప్తున్నారు. కానీ ఇవన్నీ ఇలా చూసుకుంటా ఉంటే కేసీఆర్ది మాత్రం ఉత్కంఠగా ఉంది. కేసీఆర్ రాబోతున్నారా లేదా అని మాత్రం తెలుసుకోవాల్సిన పరిస్థితి మనకు కనబడుతుంది. ముఖ్యంగా ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో జరిగిందో రెండు వేల పద్నాలుగు అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో ఈ పది సంవత్సరాల్లో జరిగినటువంటి ఏదైతే సర్వే ఉందో ఆ సర్వే గురించి కూడా మనం క్లియర్ కట్గా ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఏదైతే BRS ప్రభుత్వం ఉన్నప్పుడు TRS ఉన్నటువంటి ప్రభుత్వం BRS గా మారినప్పుడు ఏదైతే సర్వే ఇచ్చారో అదే సర్వే పైన కూడా ఇప్పుడు మనం తెలుసుకోవడానికి కొంచెం ప్రయత్నాలు చేద్దాం. అయితే దాంట్లో అప్పుడు అంటే పదిహేడు ఎనిమిది ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో చేసినటువంటి ఆ సర్వేలో ఆ ఎస్సీకి వచ్చేసి అరవై నాలుగు వేల మంది ఉన్నట్లుగా, అదే అదే అది కాకుండా పద్దెనిమిది శాతం ఉన్నట్లుగా అప్పుడు ఉన్నటువంటి BRS పార్టీ చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ చూసుకుంటే అరవై అరవై ఒక వెయ్యి ఉన్నారు, అదేవిధంగా పదిహేడు శాతం ఉన్నట్లుగా క్లియర్ కట్గా చూపిస్తున్నారు. మనం అప్పటిది ఇప్పటిది చూసుకుంటే క్లియర్ కట్గా అర్థమవుతుంది. అంటే ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి సర్వేలో ఎస్సీ మాత్రం తగ్గినట్టుగా కనబడుతుంది. అంటే ఎస్సీ కేటగిరీకి సంబంధించి తగ్గినట్లుగా ఇక్కడ క్లియర్ కట్గా కనబడుతుంది. అదేవిధంగా ఎస్టీకి సంబంధించి పది శాతంగా అప్పుడు రెండు వేల పద్నాలుగులో ఆ నివేదిక వస్తే ఇప్పుడు మాత్రం పది పాయింట్ నలభై ఎనిమిది శాతంగా, అంటే ఇప్పుడు నలభై పాయింట్ నలభై ఎనిమిది శాతం పెరిగినట్లుగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చూపిస్తుంది. అదేవిధంగా బీసీ జనాభాకు వస్తే అప్పుడు యాభై ఒక శాతంగా ఉన్నట్లుగా ఆ BRS పార్టీ చూపిస్తే ఇప్పుడు మాత్రం నలభై ఆరు పాయింట్ రెండు ఐదు శాతం ఉన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ చూపిస్తుంది. అంటే ఇక్కడ దాదాపుగా మనం చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఐదు శాతం వరకు కూడా బీసీ జనాభా తగ్గినట్లుగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇక్కడే చాలా మంది కూడా ఇటు బీసీ సంఘాలు కానీ అదేవిధంగా ఆ బీసీకి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఆ రోడ్ల మీదకి బైఠాయించడానికి కూడా సిద్ధంగా అవుతున్నట్లుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే నిన్న ప్రకటించినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించినటువంటి దాంట్లో క్లియర్ కట్గా మనకు అర్థమవుతుంది, ఎక్కడైనా పెరగాలి కానీ ఇక్కడ తగ్గడం ఏంటి అంటే సర్వే అనేది కరెక్ట్గా చేయలేదు, సర్వే మళ్ళీ చేయాలి, కరెక్ట్ సర్వే నిర్వహించి మళ్ళీ అప్పుడు రిలీజ్ చేయాలి అంటూ కూడా చాలామంది ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మైనారిటీ అంటే ముస్లిం సంబంధించి పదమూడు శాతంగా రెండు వేల పద్నాలుగులో ఉంటే ఇప్పుడు మాత్రం పన్నెండు పాయింట్ యాభై ఆరు శాతంగా, అంటే ఇంకా ఇక్కడ కూడా తగ్గినట్టుగా కనబడుతుంది. అదేవిధంగా అదర్స్గా అంటే ఏదైతే ఆ మైనార్టీలోనే ఆ క్రిస్టియన్స్ కానీ ఇలా వాళ్ళందరినీ కూడా శాతం కింద ఎనిమిది శాతం తీసుకుంటే ఇక్కడ మాత్రం పదమూడు శాతంగా ఉంది. అంటే ఇక్కడ మనం చెప్పుకోవచ్చు ప్రతి దగ్గర కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏదైతే చేసిందో దాంట్లో ప్రతి దగ్గర లూప్ పాయింట్స్ ఉన్నట్టుగా మనకు కనబడుతున్నాయి. అంటే ఇలాంటివన్నీ జరగకుండా మీరు ఏదైనా చర్యలు తీసుకోవాలంటే ఇటు BRS పార్టీ కానీ అదేవిధంగా బీజేపీ పార్టీ, వామపక్షాలు, బీసీ సంఘాలు అన్ని ముక్కుముడిగా కాంగ్రెస్ ప్రభుత్వంపై లొల్లి లొల్లి చేస్తున్న నేపథ్యంలోనే ఇది ఏం జరగబోతుందనే ఉత్కంఠ మాత్రం అందరు నెలకొంది. ఇప్పుడు రెండు గంటలకు ఏదైతే అసెంబ్లీ సమావేశం జరగబోతుందో దాంట్లో మాత్రం ఖచ్చితంగా ఏం జరగబోతుంది, కేసీఆర్ రాబోతున్నాడా లేదా అనేది మాత్రం ప్రతి ఒక్కరు వేచి చూస్తున్నారు. ఇప్పుడు రెండు గంటలకు జరగబోయే సమావేశంలో ఏం జరుగుతుంది, అసలు మళ్ళీ మూడు రోజుల వరకు అంటే ఒక్క రోజు కాకుండా మూడు రోజుల వరకు సమావేశం నిర్వహించాలని, మూడు రోజులు సమావేశం నిర్వహిస్తేనే మేము కూడా ప్రతి ఒక్క దానిపైన క్లారిటీగా ప్రజలకు చెప్పగలుగుతామంటూ ఇటు BRS పార్టీ, బీజేపీ పార్టీ అంటున్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్రెడీ ఒక్క రోజుకే మేము సమావేశం నిర్వహిస్తామని కూడా చెప్పారు. కానీ ఏం జరగబోతుంది అనేది రెండు గంటల తర్వాత తెలియనుంది. Vote studio.
Okay, thank you Mahipal. మరిన్ని వార్తలతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. నేను మీ చైతన్య.